దయచేసి మరి అతి కొద్ది సమయంలో కేసీఆర్ సార్ రాబోతున్నారు. వేదిక మీద ఉన్న మిత్రులకు గల దయచేసి విజ్ఞప్తి, మీరు అందరూ కూర్చోవాలి ప్లీజ్. మీరు నిలబడితే మొత్తం సభ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి మీరు కూర్చోవాలి. ఎవరు నిలబడితే వాళ్ళని బయటకు పంపిస్తామని చెప్పి సెక్యూరిటీ వాళ్ళు చెప్తున్నారు. అందరూ కూర్చోండి ప్లీజ్, దయచేసి కూర్చోండి. ఎవరు కూడా ముందుకు రావద్దు, అందరు ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోవాలి దయచేసి ప్లీజ్. ఎదురుగా అన్ని వేల మంది మంచిగా డిసిప్లిన్ ఉంటే మన వేదిక మీద అందరూ నిలబడుతున్నారు. అందరూ కూర్చోండి ప్లీజ్, ఎవరు నిలబడద్దు. మరికొద్ది క్షణంలో పెద్దలు కేసీఆర్ సార్ రాబోతున్నారన్న రసమైన ఈ లోపల నువ్వు ఒక పాట పాడుకోవచ్చు ప్లీజ్. Thank you.
మరి అన్నా వంద ఓట్లు పక్కన మన దానిలోనే ఉండి పక్కోని గురించి మాట్లాడేటోళ్ళు చేతులు ఎత్తుర్రే. అబ్బా ఒక్కళ్ళనే ఎత్తురు అన్న ప్లీజే. ఒక్కలేరా ఒక్కలేరా అక్కడోడు ఒక్కలేడా? మరి నేను ఎట్లా ఓడిపోయినా? ఇక ఇప్పుడు చెప్పురి, మొత్తం నాతోనే వచ్చేటోళ్ళు రసమే అన్నా, ఓ రసమే నా, మరి ఎట్లా ఓడిపోయినా? అంగట్లో నా అన్ని ఉన్నాయి, అల్లుని నోట్లో శని ఉన్నట్లు. మనంలో ఒకడు ఉంటాడు, ఈడ మంచిగానే ఉంటాడు, ఒక్కడి వాడగానే పక్కోడు అయిపోతాడు. నేను ఒక్కడిని అడిగినా, అన్నా గెలుతా గెలుతావని చెప్పినావు కదనే, మరి ఓటెవనికి వేసినవే అన్న? నువ్వేమనుకోక బిడ్డ అన్నాడు. ఏటేసినవే అన్న? అరే గట్టెట్లు వేసినవే నీ అవన్నీ బిడ్డకు మొన్న వచ్చి ఇంటికొచ్చి లగ్గానికి చెక్కు పెట్టి చెల్లెకు అవ్వకి చీర పెట్టి దండం పెట్టినా లేదా? పెట్టినవు బిడ్డ. నువ్వు దవాఖానలు ఉన్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి ఇచ్చినా లేదా? ఇచ్చినవు బిడ్డ. నీ ఊళ్ళోకి పోయేటప్పుడు సీసీ రోడ్ వేసినా లేదా? వేసినవు బిడ్డ. మీ ఇంట్లో ముసలోనికి రెండు వేల పింఛను ఇస్తున్నా లేదా? ఇచ్చినవు బిడ్డ. నీ కోడలు చచ్చిపోయినప్పుడు ఐదు లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇచ్చినా లేదా? ఇచ్చినవు బిడ్డ. మరి అన్ని ఇచ్చినాక నాకు కాక ఇంకెవరికి ఇచ్చినావు అన్న? ఓ కొడుక నేనే వేసిన బిడ్డ అన్నాడు. మరి ఎవరికి వేసినవా అన్న? అమ్మతోడు ఆయన ఏం చెప్పిండు తెలుసా? ఓటేడా నేనే స్థిరన్నా. మరి నువ్వయ్యకుంటే పక్కోడెట్లా గెలిచిండే బాపు? ఓటేడా నేనే స్థిరన్నా, నా ఓటు వానోటు వాడే గుద్దుకుండు. ఏ అబద్ధాలు చెప్పక నువ్వే వత్తాలే బటన్ మీద అంటే నేనేడ వచ్చిన బిడ్డ. ఆ రోజు రాత్రి ఏ ఊరుదో విస్కీ రాయల్ స్టాగ్, ఏ ఊరుదో బీరు, ఏ ఊరుదో విస్కీ, ఏ దేశముదగాని అమ్మతోడు విస్కీ కమ్మగున్నది చూడు, తాగి ఊగింది నాకు యాదికున్నది కాని బిడ్డ, రేపనగా బిడ్డ తాగి ఊగింది నాకు యాడకున్నది కాని ఏడగుద్దిందో నాకెరుకలేక బాయ ఓటేడ నీ పాడుగాను నన్ను పొందబెడితే కదన నీ సారబంధు పాడుగానని నేనంటే అవ్వతోటి బిడ్డ. ఇక సార కాదు కదా ఏ తాగ బిడ్డ, ఈసారి మాత్రం వినోద్ అన్నకు గుద్దుతా బిడ్డ, బుద్ధి వచ్చింది బిడ్డ అని చెప్తా ఉన్నారు. దయచేసి మీరు కూడా గ్రామాలలో మాట్లాడురు అన్న, చర్చ పెట్టుకోండి అన్న. ఏ ఊర్లో ఊర్లో మాట్లాడండి, ఏం పోతుంది అన్న? ఇలా కేసీఆర్ని పోగొట్టుకుంటే గిట్ల అవుతుంది అని తెలియదే, గిట్ల మరి గిట్లనే అవుతుంది బిడ్డ. మంచోని ఓడగొట్టుకుంటే పొలాలు ఎండి పీకుతాయి, మంచి సారును ఓడగొట్టుకుంటే కరెంటు వీక్తుంది, మంచి సారును పట్టుకుంటే మీటర్లు వీక్తాయి అన్న. టెన్ హెచ్పీలు వస్తాయట అన్న. అప్పుడు మరి చెప్పడం మర్చిపోయినా, ఈ టెన్ హెచ్పి ఏంటంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక బిడ్డ ఉంటుంది, ఒక్కతే బిడ్డ. ఆయనను గుంటూరులో అవతల భీమవరానికి ఇచ్చినాడు. ఆ భీమవరం వల్ల అల్లునికి కంపెనీ ఉందట టెన్ హెచ్పీలది. అబ్బా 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 నీ దండం పెడతా, ఎట్లా కూర్చో, టెన్ హెచ్పి కంపెనీ ఉందట. అంకుల్ మామయ్య ఒకటి అడుగు తీస్తావా అన్నాడట. ఏ బిడ్డ రాక రాక ముఖ్యమంత్రి అయినా ఒక్కటేంది బిడ్డ ఇరవై అడుగుమన్నాడట. ఏమి లేదు, మూడు హెచ్పీలు తెలంగాణలో వీక్ అయ్యి టెన్ హెచ్పీలు పెట్టు మామ, నీకు సగం, బిడ్డకు సగం, నాకు సగం. ఇది ముచ్చట. వాళ్ళ ఆలోచన గిదన్నా, మన సార్ ఆలోచనకి ఎట్లుంటదా? కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. సార్ వచ్చే యాళ్ళయింది. సుక్క పొద్దు వడిసినంక గజ్జలో, ఏ సుక్క పొద్దు వడిసినంక గజ్జలో, సుక్క పొద్దు వడిసినంక గజ్జలో, సూర్యుడు ఎదురుంగరాంగ గజ్జలో, సూర్యుడు ఎదురుంగరాంగ గజ్జలో, పట్టు పట్టు ఉడు పట్టు గజ్జలో, కాశ పోసి కోసి పెట్ట, పట్ట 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 కొరుకురే కొరుకురే పిప్పలకు మందిస్తా, నా దగ్గర ఉన్న చెట్ల మందు. కొరుకురే అరే పట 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 పండ్లు కొరుకు రాజన బో రాజన, గులాబీ జెండ కోటు పట్టు రాజన బోరా. ఏ పట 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 ఏ రాజన బో రాజన, గులాబీ జెండ ఎత్తి పట్టు రాజన.
రాజన
ఇయ్యల్లా గులాబీ జెండను ఎత్తి పట్టాలి. ఈసారి కనుక ఏమన్నా కింద మీద అయింది అనుకో, అమ్మతోడు నాకేముంటదే పాటలు పాడుకొని బతా. మంచిగా వాడినా లేదా? మంచిగా వాడినో బిడ్డ అని చెప్పేసి చేతులు ఎత్తురే. ఎంతమంది సప్పట్లను కొట్టురి నీ. మంచిగా వాడినంటే సప్పట్లు కొట్టురే. యూట్యూబ్లో పాటలు పెట్టుకుంటా, మంచి పాటలు వస్తాయి నాకు, అన్ని పాటలు వస్తాయి. నాగులమ్మో నాగులమ్మో నల్ల నాగులమ్మ, ఏ నాగులమ్మో నాగులమ్మో నల్ల నాగులమ్మ, నీ ఇంటి ముంగడ జామ, నీ జామలుందో జానా, నీ ఇంటి ముంగడ జామ,
రామలింగ
ఏ జానోలే జానోలే. ఈ పాట ఈ పాడి యూట్యూబ్లో పెట్టింది అనుకో, పది కోట్లు వస్తాయి. నేను బతకనే అవ్వతోడు, నా చదువుకున్న నాతోని ఏం మీరు ఆగమవుతారు సుమా. నాకేమున్నది, మళ్ళా ఐదేళ్ళకి అత్తా, మళ్ళా ఆకలి కేకల పాటలు పాడతా, శివ శివ అంటూ ఒక్క పొద్దుడిసే యములాడ రాజన్న రూపం చూడు. యములాడోళ్ళు సప్పట్లు కొట్టారు ఎన్నిసార్లు తలుసుకున్నా కానీ. అబ్బా గిట్ల కొట్టి ఆయనతో లక్ష్మీనరసింహరావుని ఆగం చేసి మళ్ళా ఆగం చేయకున్నాడు. శివ శివ అంటూ ఒక్క పొద్దిడిసే యములాడ రాజన్న రూపం చూడు, పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు, అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపిన భద్రాచలము, అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపిన భద్రాచలము. కొమ్రెల్లి మల్లన్నను తోడు కొండేశ్వరి కిల్లో దాగుండు, కొమ్రెల్లి మల్లన్నను తోడు కొండేశ్వరి కల్లో దాగుండు. ఆ కోటి దేవుళ్ళకు దీపం పెట్టినా, ఆ కోటి దేవుళ్ళకు దీపం పెట్టిన తెలంగాణ తల్లిని చూడు. ఈ పాట మళ్ళా వాడితే నాకు ఓట్లు వెయ్యరా? ఏ మళ్ళా తప్పక మంత్రి అవుతాడు రసమయి బాలకిషన్ కొట్టుర్రి సప్పట్లు.
ర- రసమేనా రసమేనా ఒక్క నిమిషం.
అబ్బా ఏంది అలక అలక ఉన్నాడు రసమయి కొట్టి చెప్పే.
రసమేనా సార్ ఒక పది నిమిషాలు వస్తారట. మనకు Vinod Kumar గారి పేరు మీద ఒక పాట రిలీజ్ చేస్తారట.
Thank you. ఏషై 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 ఏయ్ ఏయ్యా వినోదాని కోసం ఎన్ని పాటలైనా ఏషాయి.
ఒక ఐదు నిమిషాలు వేసామట్రా. Thank you అన్న, thank you, thank you very much. Organizer దయచేసి అది ప్లే చేయండి.